ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా జలదంకి వైసీపీలో వర్గ విభేదాలు. నెల్లూరు జిల్లా జలదంకి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో వర్గ విభేదాలు బహిర్గతమయ్యాయి. ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి సమక్షంలోని తిప్పారెడ్డి ఇందిరమ్మ, ఇస్కా మదన్ మోహన్ రెడ్డి ఒకరిపై ఒకరు మాటల యుద్ధానికి తెగబడ్డారు. ఒకరి లొసుకులను ఒకరు బహిరంగంగానే విమర్శించుకున్నారు. మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఎంత ప్రయత్నించినా ఇరువురిని నియంత్రించలేకపోయారు. అంతకుముందే వేదికపై నాయకుల ఉపన్యాసాల సందర్భంగా జలదంకిలో వర్గ విభేదాలకు తావు లేకుండా రాజగోపాల్ రెడ్డిని పదివేల మెజారిటీతో గెలిపిస్తామని ఉపన్యాసాలు చేసి నిమిషాలు గడవకముందే నాయకుల దూషణుల పర్వతం ఆశ్చర్యానికి గురిచేసింది. వైసీపీ నాయకుల తీర్పు రాజగోపాల్ రెడ్డి ఉక్కిరి బిక్కిరికి గురయ్యారు. చేసేదేమీ లేక అక్కడి నుండి పలాయనం చిత్తగించారు.
నాశనం అయితే నేను పిచ్చిన కూడా కాదు. మా తాత ఎవరా? మా తాత ఎవరా? నువ్వెవరు? మొన్న వచ్చావు, నువ్వెవరు? మొన్న వచ్చావు, నువ్వు మొన్న వచ్చావు. నలభై ఏళ్ళ రాజకుటుంబం మాది, నీదా ఉంది రాజకుటుంబం. నలభై ఏళ్ళ రాజకుటుంబం మాది, ఆమె ఇది రాజకుటుంబం. మా తాత ఎవరా? ఎవరు మా తాత? ఆమె సుబ్బయ్య సర్పంచ్. నలభై ఏళ్ళు ఏమో ఒకటో వార్డు నెంబరు.
దగ్గర గెలిచి చేశాడు.
ఆయన ఆయన పెట్టుకుని, ఆయన బొమ్మ పెట్టుకుని ఊగులాడారు.
ఆ మేము బొమ్మ
ఎవరా?
ఆ బొమ్మ పెట్టుకుని ఊగులాడారు.
పెట్టుకోనేనమ్మా, మేము బొమ్మ పెట్టుకోనే చేసింది.
అవసరంలా
ఆ,
ఆ ఆహా, మేము బొమ్మ పెట్టుకోనే, ఆ మేము బొమ్మ పెట్టుకోనే.
మొన్న యాంటీ చేసావా? ఏమైందా? మొన్న యాంటీ చేసావా?
ఆ ఆయన పెద్ద తోపయ్యా.
మీరు లాటరీ నుంచి తెచ్చావా?
ఓవర్ మాట్లాడుతున్నావు.
ఏమైంది చెప్పనా?
నువ్వు లాటరీ నుంచి తెచ్చావా?
ఏమైంది చెప్పు. మొన్న ఏమో యాంటీ చేసావు?
తెచ్చావా?
ఏంది?
మాది స్థిరాస్తి, స్థిరాస్తి.
ఏకదేట గెలిచాడు మన మా తాతయ్య.
ఎవరి దగ్గర గెలిచాడు?
ఎవరి దగ్గర?
ఆ, ఎవరి దగ్గర గెలిచాడు చెప్పు.
తిప్పారెడ్డి రామిరెడ్డి కాడ గెలిచాడు, ఇసుక వెంకటరామరెడ్డి కాడ గెలిచాడు.
ఆ, రామిరెడ్డి ఎవరు? ఆ రామిరెడ్డి ఎవరు?
ఆగు, తర్వాత ఇసుక వెంకటరామరెడ్డి కాడ గెలిచాడు.
ఆ, ఆ, ఉమ్, ఎందుకయ్యా మాట చెప్పబాకండి అయ్యా, చిన్న వద్దులేండి, నేను మాట్లాడలేను.
మీరు ఏంటి ఈయన కూడా గెలిచాడు. ఇసుక వెంకటరామరెడ్డి కాడ ఇరవై ఏళ్ళు గెలిచాడు. తర్వాత ఆయన కొడుకు నేను గెలిచా.
సరే, మంచిది, అన్ని మీరే మీరే చేసుకున్నా, నేనేం కాదు.
ఇసుక వెంకటరామరెడ్డి ఊరికి ఏంది? ఇసుక వెంకటరామరెడ్డి ఏంది?
మాట్లాడుతుంటే.
సార్ నేను
మీరు వాదన పెట్టుకుని పార్టీని బస్ట్ చేయొద్దు, సక్రమం కాపాడండి.
మేము ఎవరు నీకు వాదన పెట్టుకుని తెలియదా?
రాజుకు
నీకు వాదన పెట్టుకుని తెలియదా చెప్పు.
సరేమ్మా, నేను ఒక మాట చెప్తున్నా.
నేను ఎట్లా నువ్వు ఇట్లా ముందుకు రా, నువ్వు నువ్వు
తెలుస్తుందక్క.
సార్ మేము వేసి యాభై లక్షల రూపాయలు రోడ్లు వేసి ఇప్పుడు బిల్లులు కాలేదు సార్.
వాటిని మనం అడుగు చెప్పు. ఏ వాదన పెట్టుకున్నాం మేము?
మావి కూడా పంచాయతీలో ఆగిపోయి ఉన్నాయి.
ఉం.
ఇప్పుడు ఒకటి
ఇప్పుడు ఆ సబ్జెక్ట్ ఇప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చాము? వేరే సబ్జెక్ట్
ఇప్పుడు
వేరే సబ్జెక్ట్ నేను
మాట్లాడుకుంటే గ్రామ
అది ఎక్కడ
చెప్పుకోవాలి కదా
అక్క
మాట్లాడాలో ఆడ
సార్.
అక్క చెప్పేది
మీరు మీకు
సరే, కానీ ఇక్కడ కాదు అది
చూడు,
ఉన్నప్పుడు చెప్పుకోతే ఎట్లా సార్ నేను?
మాట్లాడాలి. సరేమ్మా, నేను ఒక్క విషయం
మీరు ఇట్లా అన్నారు కదా,
మీరు ఇప్పుడు గ్రామం
చెప్తున్నాను.
నేను వార్డు నెంబర్ని, ఏడో వార్డు నెంబర్ని, మీరు సమస్యలు అసలు గ్రామంలో పరిష్కరించలేకపోతున్నారు సర్పంచ్ గారు కానీ ఎవరు కానీ.
ఇప్పుడు రెండేళ్ల నుంచి లైట్లు కానీ నీళ్లు కానీ అన్ని అసలు ఒక పది రూపాయలు నేను ఎరుగునా?
వాస్తవంగా గ్రామంలో చాలా చెడ్డ పేరు ఉంది మనకి.
చెప్పుకోవాలి, జనాలకు తెలియాలి కదా. నేను చేసింది ఇంకా నువ్వు లైట్ వేయలేదు, నీళ్ళు వేయలేదు అని.
అక్క అంతా చేస్తున్నారు అక్క, అందరూ కలిసి చేస్తున్నారు సమన్వయంతో. మదనన్న నువ్వు కలిసి సమన్వయంతో చాలా బాగా చేస్తున్నారు కాదనలా. మీ ఇద్దరు సమన్వయం ఉంటేనే మన పంచాయతీ అభివృద్ధి జరుగుతుంది.
ఇక్కడ పని జరుగుతుంది.
మీ వల్లే కొంచెం ముందరకు పోతుంది ఇవాళ. మీ ఇద్దరు ఇబ్బంది అయితే మటుకు, నీ వల్ల మదన అన్న మీరు తేడా వస్తే మటుకు అభివృద్ధి జరగదు.
ఎవరి వలన ఎవరి వలన వెళ్తుంది? రెండు సంవత్సరాల నుంచి మీకు లైట్లు మీ బజార్ కానీ ఎక్కడ నీళ్లు కానీ వేస్తున్నా ఒక్క రూపాయి నేను ఎరుగునా?
మీరేసిందాక నువ్వు మదనన్న ఉంటేనే జరిగింది, ఒకరి వల్ల కాదు.
ఏ ఇప్పుడు వేసింది వేస్తున్నాం కదా.
ఇప్పుడు ఏం లేదు సార్, ఇప్పుడు నేను చేయాల్సిన పనులు నేను ఉన్నాయి, నాకు సంబంధించిన ఓటర్స్ నేను నాకు ఉన్నారు, వాళ్ళు అడిగిన పనులు నేను చేయాలి కదా.
ఇప్పుడు మదనన్న మీ ఇద్దరు సమన్వయకత్వంలో సక్రమంగా మన పంచాయతీ అభివృద్ధి పట్ల నడుస్తుంది.
చేయాలంటే తీర్మానాలు కావాలి కదా. ఇప్పుడు ఒక తీర్మానం ఇస్తే నాకు నా నేను చేయాల్సిన పనులు కూడా తీర్మానాలు కావాలిగా.
ఏ ఏ మదనన్న అంటే నీకు తక్కువ ఉంది?
ముప్పై రెండు లక్షలు సార్.
పన్నెండు వార్డు నెంబర్లు ఉన్నారు సపోర్టింగ్.
నిజమేనమ్మా, ఇప్పుడు నీకు కావాల్సినట్టు ఆయన చేయాలా, ఆయనకు కావాల్సినట్టు మీరు చేయాలా.
ఇప్పుడు గ్రామంలో ఇప్పుడు హరిజనవాడ ఉంది సార్, హరిజనవాడ ఉంది, హరిజనవాడలో నేను ఓటర్స్కి చేయాలా?
ఏమమ్మా పద్నాలుగు మంది వార్డు నెంబర్లో పన్నెండు వార్డు నెంబర్లో ఆయన సపోర్ట్ ఉంది. ఏం మదనన్న అంటే తక్కువ ఉందా? మాజీ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొడుకు ఇసుక మదన్ మోహన్ రెడ్డి
అది నువ్వు చేయడానికి లేదంటుంది.
నేను నేను అడగలే అవన్నీ, నువ్వు చెప్పుకో.
తక్కువ వేసారా?
అట్ట కాదు ఒకటయ్యా.
మీడియా ముందు చెప్పుకో, నేను కాదంట్లా.
నేను కాదనలేదక్క, ఇద్దరు సమన్వయత ఉంటే ముందర పోద్ది.
నువ్వు చెప్పుకోమంటున్నా కదా, ఈ విషయం నేను మాట్లాడాల అని పని.
ఒక పంచాయతీ ముందర పోవాలంటే ఇద్దరు ఉండాలి సమన్వయంగా.
సరేనమ్మా, ఏదైనా ఇద్దరు అనవసరమైన పట్టుదలలకు పోయి ఇద్దరు లాస్ అవుతున్నారు.
కొత్తగా వచ్చిన నాయకుడు కదా ఆయన.
నేనే నేనే మీరు చెప్పినట్టు విన్నాను కదా సార్ నేను.
అందుకనే అమ్మా. ఉండు ఉండు బాబాయ్, ఉండు బాబాయ్, ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన
ఇక్కడ
అదే నేను.
మాట్లాడుతున్నాడు సార్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.